Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి బేబీ పొటాటో బిర్యానీ అండి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో వాటర్ వేసేసుకొని పొటాటోస్ని బాగా బాయిల్ చేసేసుకోండి. ఈ పొటాటోస్ బాగా బాయిల్ అయ్యేలోపు మనం వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకుందాము. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొత్తిమీర, పుదీనా, గ్రీన్ పీస్, అలాగే బీన్స్, క్యాప్సికమ్, క్యారెట్ ఇలా ఏవైనా మీరు యాడ్ చేసేసుకోవచ్చు ఈ బిర్యానీలో, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనము పక్కనే ఇంకో స్టవ్ మీద ఒక కుండ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 to 3 spoons అలా ఆయిల్, అలాగే 2 స్పూన్లు నెయ్యి వేసేసుకుందాము. ఈ వేడయ్యాక హోల్ మసాలా అయితే వేసేసుకోండి. అలాగే ఈ మసాలా కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని వీటి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా వేయించేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని దీన్ని కూడా ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోండి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకొని బాగా కుక్ చేసుకోండి. ఈ పొటాటో బిర్యానీ వచ్చేసి చికెన్, మటన్ అలాగే ఎగ్దమ్ బిర్యానీ మనం ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది ప్రాసెస్. అండ్ టేస్ట్ అయితే దానికి మించి ఉంటుందండి. వెజ్ వాళ్ళకైతే the best అని చెప్పొచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అంతా ఉడికే వరకు మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక మిగిలిన టమాటాలు వేసేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. అలాగే ఇక్కడే సాల్ట్ వేసేసుకుంటే మనకి ముక్కలకి బాగా పడుతుంది. అండ్ అలాగే మసాలా అండి, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక్కొక్క స్పూన్ అలా యాడ్ చేసేసుకోండి. కొంచెం స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే గరం మసాలా కొంచెం తక్కువ వేసేసుకోండి. ఇప్పుడు ఉడికించిన పొటాటో అండ్ అలాగే ఒక హాఫ్ లీటర్ పెరిగేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనిచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ అండి, బాస్మతి రైస్ కానివ్వండి, నార్మల్ రైస్, చిట్టి ముత్యాలు, ఇలా ఏ రైస్ అయినా చాలా బాగుంటుంది. హాఫ్ బాయిల్ చేసుకోండి, 70% మాత్రమే ఉడకాలి. అలా ఉడికిన రైస్ని ఈ వెజిటబుల్లో వేసేసుకొని బాగా మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. ఆఫ్టర్ 15 మినిట్స్ చూసుకున్నట్లయితే మన రైస్ బాగా కుక్ అయిపోయి పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి పైనుండి నెయ్యి అలా వేసుకోండి. ఒక 2-3 స్పూన్లు అలా నెయ్యి వేసేసుకొని మిగిలిన కొత్తిమీర, పుదీనా పైనుండి ఇలా వేసుకుంటే ఆ లుక్ అయితే సూపర్. అసలు ఈ బిర్యానీ వచ్చేసి వేడి వేడి ఉన్నప్పుడు తింటే తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ట్రై చేయండి. Thank you for watching.